మొక్కజొన్న పంట చేతికి వచ్చి నెల రోజులు గడిచిన ప్రభుత్వం సరిపడా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం లేదని కొమరారం ముకుందాపురం బోర్డు పరిధిలో సిపిఐ ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి అని సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ నాయకులు డిమాండ్ చేశారు ఇళ్లందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిపిఐ ఎమ్మెల్ నాయకులు పొడుగు నరసింహారావు మాట్లాడుతూ ఇప్పటికే ప్రజా ప్రతినిధులకు అధికారులకు నిన్న జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరగలేదని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు రైతులకు నష్టం చేస్తున్న చిల్లర కౌంటర్లను తీసివేయాలన్నారు ఈ సమావేశంలో మోకాళ్ల రమేష్ సూర్ణపాక నాగేశ్వరరావు సంతు బాలు మోకాళ్ళ కృష్ణ తదితరులు పాల్గొన్నారు అనేక సుమారు నెల రోజులు గడిచినటువంటి పరిస్థితి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఏవైతే ధాన్యం చేతికొచ్చేటటువంటి టైం మొక్కదన్న ప్రధానంగా ఈ రోజున్నటువంటి పరిస్థితులలో మొక్కజొన్న గత నెల రోజుల నుంచి ఇరుపులు స్టార్ట్ అయినటువంటి పరిస్థితి అట్లాగే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటిది ఒక పక్క కాలుష్యం ఒక పక్క వాతావరణం ఒక పక్క ప్రకృతి ద్వారా నష్టపోయేటువంటి రైతాంగం దీన్ని ప్రభుత్వం ముందే గ గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది దానికి సంబంధించినటువంటిది ఇప్పటికి కూడా ఇంకా సిసిఐ కేంద్రాలను ఏర్పాటు చేయకపోవటం వలన మొద్దు నిద్ర విషయంలో క్లియర్ గా ప్రజలు ప్రజాస్వామికవాదులు ఆలోచించాలనేటువంటిది కోరుతున్నాం ఎందుకంటే ఇప్పటికీ నెల రోజులు గడిచిన సిసిఐ కేంద్రాలు ఇప్పటికీ ఇల్లందు కానీ అట్లాగే బోర్డు గాని కొమరారం కానీ ముకుందపురం ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని మేము ఆందోళన కార్యక్రమం సిపిఎంఎల్ యూడ గత నెల రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది అట్లాగే ప్రతి ఒక్క అధికారికి ఎమ్మెల్యే గారికి కానీ అట్లాగే మన ఎంఆర్ఓ గారికి కానీ వ్యవసాయ శాఖ వాళ్ళకి కానీ అందరికీ మెమో రోజు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది నిన్ననే కలెక్టర్ గారికి ఇచ్చినటువంటిది ఉన్నది కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏర్పాటు చేయకపోవడం మూలన రైతు ఇల్లెందుకే ఈ యొక్క ధాన్యాన్ని తీసుకురావడానికి సుమారు రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది రవాణా ఖర్చు కానీ అమానిక ఖర్చు కానీ ఇవంతా కూడా నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తున్నటువంటి పరిస్థితి ఈ ఖర్చుకు భరించి పరిస్థితి ఇప్పటిదాకా కూడా ప్రభుత్వం కొనుగోలు చేసేటువంటి దాంట్లో ప్రభుత్వంకి తెలవదనేటువంటిది కాదు ఇలా మన ఇల్లెందు ఎమ్మెల్యే గారికి తెలవదనేటువంటిది కాదు గా దీని పర్మిషన్ లేకుండా బయటి ప్రాంతాలకి రవాణా అయ్యేటువంటి అవకాశాలు లేవు ఏదన్నా సెస్ కట్టాల్సినటువంటి పరిస్థితి రోజుకి ఎన్ని లోట్లు పోతుంది అనేటువంటి గవర్నమెంట్ లెక్క పరిస్థితి ఇవాళ కొనుగోలు చేసేటువంటి దళారులు మొన్న అధిక వర్షంగా ఏదైతే ముంద తుపాను వచ్చిన కానిచ్చి పరిస్థితి మొక్కజొన్నలు ఆరుతడి లేక నాణ్యత లేవనేటువంటి చెప్పి దళారులు పదహారు వందలకి పదిహేడు వందలకి అలాసులాలుగా కొనుక్కునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇవాళ ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ గారికి అది అవసరం లేకపోతే దాని గురించి పరిశీలన చేశారా అనేటువంటి ఇక్కడ దానికి కూడా సోలే పరిస్థితి కనపడుతుంది ఇవాళ రైతుల దగ్గరికి పోతే పరిస్థితి రైతుల గోస ఏంటిది పెళ్ళం పిల్లలు కుటుంబం మొత్తం కూడా రోడ్ల మీద కాడ కావాల కావాల్సినటువంటి పరిస్థితికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అనేటువంటి చెప్పేటువంటి ప్రభుత్వం వ్యవహరించేటువంటి స్ట్రైలు ఆ యొక్క పవర్తనలో అట్లా కనపడుతున్నాయి ఇప్పటిదాకా కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క సీజన్ లో యూరియా అనేటువంటిది లేకపోవటం మూలన అంతంత మాత్రమే దిగుబడుబడు వచ్చినటువంటి పరిస్థితి ఇవాళ వందర కింటే రైతుకి ఇరవై ఐదు ముప్పై కింటాల కంటే దిగుబడులు రానటువంటి పరిస్థితిగా రైతులు కొట్టుకున్నటువంటి పరిస్థితులు అదే కాకుండా ఒక పక్క పత్తి కూడా ఈరోజు మొత్తం తడిసి ముద్దయిపోయి సేళ్లు కూడా వదిలిపెట్టుకునేటువంటి పరిస్థితికి దిగదాగినటువంటి పరిస్థితి అదే కాకుండా వరి సేళ్లకు సంబంధించినటువంటిది ఈ యొక్క తుపాను వల్ల అధికంగా గాలి ఎదురుగాలు రావటం వలన మొత్తం ఈనటువంటి సైళ్ళు కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి అదే కాకుండా దానికి సంబంధించినటువంటి కొద్ద గొప్ప ఉన్నటువంటిది గింజ పోలేకుండా పరిస్థితి దాని సునుకు రాలిపోయి అట్లా నష్టపోయినటువంటి రైతాంగం ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో రైతులకు ఆత్మహత్యలే తప్ప మనం చరణం లేనటువంటిది గోస అనేటువంటిది ఇవాళ పరిపాలకులకు ఇవాళ ఉన్నటువంటి అధికార పార్టీకి సోయలేని పద్ధతులు వ్యవహరిస్తుంది అనేటువంటిది ప్రజలు గ్రహిస్తున్నారు అట్లాగే అక్కడ ఉన్నటువంటి సిపిఎంఎల్ డెమోక్రసీ అనుసరించేటువంటి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలలో ఉద్యమాలు కొనసాగిస్తున్నారు ఈ ఉద్యమాలకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దానికి సంబంధించినటువంటిది అధికారులను సర్వే చేయించి వాస్తవ పరిస్థితులను కనుగొన కోరుతున్నాం దానికి సంబంధించినటువంటిది ఇప్పటిదాకా కూడా నిన్న సాయంత్రం పోయేటప్పుడు మాడిగూడెం దగ్గర కాటా పెట్టేటటువంటి వాళ్ళని అడిగితే అక్కడ పదా పదిహేడు వందల యాభై రూపాయలకే కొనుగోలు చేస్తున్నారు ఇప్పటికీ మ్యాచర్ వస్తుంది అదే కాకుండా ఇప్పటిదాకా మార్కెట్ ఓపెన్ చేసిన తర్వాత ఏ ఒక్క రైతు కూడా కాటా పెట్టినట్టు కనపడట్లేదు మా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా రైతులు పండించినటువంటి ప్రధానంగా మొక్కజొన్న చేతికొచ్చున్నది కాబట్టి మొక్కజొన్న కళలలో ఉన్నది కాబట్టి తక్షణమే కొమనారం కానీ ముకుందపురం కానీ బోర్డు మా కేంద్రాలలో తక్షణమే ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే అక్కడి నుంచి ఇల్లెందుకు రావడానికి రవాణా ఖర్చు అనేటువంటిది విపరీతంగా పెరిగేటువంటి ఒక కిందకి వచ్చేసి మూడు నాలుగు వందలు పోయే అవకాశం ఉన్నది తీర వచ్చి కాడికి వచ్చిన తర్వాత దళాలు తినేటువంటి అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం అదే కాకుండా వాస్తవం నష్టపోయినటువంటి రైతాంగాన్ని కాపాడటం కోసం తక్షణమే ప్రభుత్వం సర్వేలు నిర్వహించి ఆ యొక్క పంటల్ని పరిశీలన చేసి నష్టపరిహారం ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం అట్లే ఇప్పుడు జరిగేటువంటిది ఇల్లందు కానిచ్చి మొదలు పెడితే కొమరారం దాకా సబ్ సెంటర్లుగా కొనుగోలు చేస్తున్నట్లయితే చిల్లర వ్యాపార కౌంటర్లను బంద్ చేయాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాటాలు లెక్క దోచుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది ఎవరికి పర్మిషన్ ఉన్నాయా లేవా అనేటువంటిది అది తక్షణమే వ్యవసాయ శాఖ అట్లాగే ప్రభుత్వం ఆలోచన చేసి చిల్లర్ కంట్రోల్ తీసేసి తక్షణమే సిసిఐ కేంద్రాలను ఏర్పాటు చేయాలనేటువంటిది అదే కాకుండా పార్టీగా సిపిఎంఎల్ యూడోమక్రస్తి చేస్తున్నటువంటి ఉద్యమాలు ఈ నెల రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడినటువంటి వైఖరి సబగుగా లేనటువంటి పరిస్థితి తను పరిశీలన చేయకుండా తన వాస్తవాలను తెలుసుకోకుండా ఎవరో చెప్పినటువంటి పద్ధతుల్లో మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారు రేట్ల విషయాన్ని పరిశీలన చేయకుండా ఎక్కడ ధాన్యం అమ్ముకుంటున్నారో వాస్తవాలని అబ్జర్వ్ చేయకుండా సిసిఐ కేంద్రాలని ఏర్పాటు చేయకుండా తను మాట్లాడేటువంటి వైఖరి కరెక్ట్గా కోరుతున్నాం అట్లాగే దానికి సంబంధించినటువంటిది మొత్తం వెంటనే గ్రామాలకు పోయి సర్వేలు నిర్వహించి ఆ యొక్క ధాన్యాన్ని సిసిఐ కేంద్రాల్లో అమ్మించాలనేటువంటి డిమాండ్ చేస్తూ